అన్న నమస్తే అన్న.
నమస్కారం శ్రీనివాస్.
యా అన్న, ప్రస్తుతం మనం అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పటి వరకు వద్దాం. ప్లస్ దానికంటే ముందు కొంచెం భారతీయ జనతా పార్టీలో మీ జర్నీ దాదాపు రెండున్నర సంవత్సరాలు దాటుతూ ఉంది. ఈ రెండున్నర సంవత్సరాల్లో మీరు సంతృప్తిగా ఉన్నారా?
వాస్తవంగా ఒక పార్టీలో ఒక స్థాయి దాకా ఎదిగినటువంటి నాయకుడు ఇంకొక పార్టీకి పోయినప్పుడు అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి.
ఎస్, అవును.
ఇరవై ఏళ్ళు ఆ పార్టీలో పనిచేసి ఆ పార్టీలో రైట్ హ్యాండ్గా లెఫ్ట్ హ్యాండ్గా అసలు ఏదైనా సమస్య వస్తే మేమే పరిష్కరించే వాళ్ళుగా బాధ్యతలో ఉన్న మేము ఒక కొత్త పార్టీ పోయినప్పుడు డెఫినెట్గా అనేక సంవత్సరాలుగా పనిచేసే వాళ్ళు ఉంటారు.
అవును. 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 అవును.
సరే, ప్రజాప్రతినిధులు ఉన్నారా లేదా పక్క పెడితే ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది అడ్జస్ట్ కావడానికి కొంత టైం పడుతుంది ఒకటి.
అవును.
రెండవది ఏంటంటే నేషనల్ పార్టీలలో గమ్మత్తు ఉంటుంది. ప్రాంతీయ పార్టీలలోనేమో ఏదైనా సమస్య వస్తే వెంటనే యజమాని ఉంటాడు కాబట్టి ఒక నిమిషంలో పిలుస్తారు, మాట్లాడతారు, సెటిల్ చేస్తారు. కానీ ఇక్కడ సమస్యలు వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించే మెకానిజం చాలా తక్కువ. వాళ్ళంతట వాళ్ళే ఇబ్బంది పడు
అడ్జస్ట్ కావడం
అట్లా ఉంటుంది తప్ప అవసరమైతే మెల్లమెల్ల మెల్లమెల్ల ఎవరో ఒకరు వానిష్ అయిపోతారు తప్ప, వెళ్ళిపోతారు తప్ప, ఇలా తక్షణమే కూర్చోబెట్టి రిపేర్ చేసే మెకానిజం నేషనల్ పార్టీలలో ఉండదు. మూడవది ఏంటంటే ఎందుకో కానీ అంటే ఎన్నటికున్నా కూడా ఈ పాతోళ్ళం అనే ఒక బా వాళ్ళకి బాండేజ్, కొత్త అనేటువంటి ఒక భావన, మళ్ళీ వాళ్ళ వాళ్ళంతా ఒక ఒక గుంపుగా ఉండడం, కొత్త వాళ్ళందరినీ ఒక రకంగా, ఇవన్నీ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం సత్యమైన మాట ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఒక ఐడియాలజీ సంబంధించినటువంటి పార్టీ.
ఎస్,
ఏబీవీపీ నుంచి మొదలుపెట్టి అనేక రకాల సంఘ పరివార క్షేత్రాల నుంచి మొదలుపెట్టి అనేక రకాలు ఉంటాయి కాబట్టి డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ఒక పొలిటికల్ పార్టీగా ఎదుగుతున్నది, ఇవాళ ఎవాల్వ్ అవుతూ ఉంది.
ఆర్ఎస్ఎస్ సంబంధించిన వందలాది సంఘాలు.
ఈ క్రమంలో కొన్ని కష్టాలు తప్పవు,
అవును.
అడ్జస్ట్ కావాల్సిన అక్కర ఉంటుంది, వీటిని ఎప్పటికప్పుడు పరిష్కరించుకునే అక్కర ఉంటుంది.
అవును.